ఛీ!
Cheers! ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఒక పెద్ద కాంట్రాక్ట్ చేతికి వచ్చేసింది. ఎంత కాదన్నా 25 కోట్లు మిగులుతాయి.
అందుకేనా ఈ పార్టీ?
ఈ పార్టీ అందుకు కాదు, చాలా కాలంగా నాకు మనసులో ఒక కోరిక మిగిలిపోయింది.
అదే తొందరగా చెప్పేసేయండి. కోరికలు మనసులో దాచుకోకూడదు, తీర్చేసుకోవాలి.
ఉన్నది ఒకటే జీవితం, దాపరికం ఎందుకు? మందు నోట్లో పడిందిగా, ఇంకెందుకు కక్కేయండి.
నా చిన్నప్పుడు మా ఊళ్ళో టూరింగ్ టాకీస్లో కృష్ణావతారం సినిమా చూశానండి. ఎప్పటికైనా నేను పెద్ద అయితే ఆ సినిమాలో ఎన్టీ రామారావు లాగా శ్రీకృష్ణుడి పాత్ర వెయ్యాలనుకుంటున్నా.
ఏమంటున్నాడు?
సినిమా తీస్తాడంట, కృష్ణావతారం సినిమా తీస్తాడంట.
సినిమా తీస్తున్నాడా? కృష్ణావతారం సినిమా? మరి కృష్ణుడు ఎవరు?
నీకెందుకు అంత ఆతృత? నువ్వేమైనా కొంప తీసి కృష్ణుడిగా వేస్తావా ఏంది?
నేను చిన్నప్పుడు చాలా నాటకాలు వేసా. పిల్లలు బాగా ఊపుతా. నేను కృష్ణులా వేస్తా, అచ్చం ఎట్టి అలా ఉంటా.
ఎన్టీఆర్ అయితే శ్రీకృష్ణుడిలాగా ఉంటారు, నువ్వు నికృష్టులాగా ఉంటావు.
ఆగండి, నేను సినిమా చేస్తే వీడిని ఎందుకు పెట్టుకుంటా? నేనే కృష్ణుడిగా వెళ్తా. ఆ కృష్ణుడు నేను ఒకటే కలర్ మరి.
నువ్వు కృష్ణుడివా? ఈ వయసులో కృష్ణుడిగా నువ్వు పనికిరావు. అయినా కృష్ణావతారం ఇంతకుముందు ఎప్పుడో తీశారుగా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు?
అది పాతది, ఇది కొత్తది.
అవును, మనం డబ్బు పెట్టి సినిమా తీస్తూ వేరే వాళ్ళు ఎందుకు పెట్టుకోవడం? అవసరమైతే మీరు కృష్ణుడిగా వేయండి, లేకపోతే నేను వేస్తా, ఫ్రీగా చేస్తా, నాకు డబ్బులు అక్కర్లేదు.
నువ్వు కూడా ముసలి కృష్ణుడు లాగానే ఉంటావు.
అయ్యో, పెద్ద చిక్కొచ్చి పడిందే. ఓ పని చేద్దాం, నువ్వు కృష్ణుడిగా వేయి, నేను రావణాసురుడిగా వేస్తా, గద తిప్పుతా.
ఏంది తిప్పేది కదా? కృష్ణావతారం రావణాసురుడు ఆడి నుంచి వస్తాడు. జనాలు వింటే రాళ్ళు తీసుకుని థియేటర్లు బద్దలు కొడతారు.
ఓహో, అదొక చిక్కుందా? మరి ఎలా?
ఈ రోజుల్లో అలాంటి సినిమాలు తీయడం కష్టం. ఈ ట్రెండ్కు తగిన సినిమాలు తీయాలి. కానీ
అలా అయితే నాకు బాగున్నాడు, వాడు సినిమాల కథలు రాస్తాను, డైరెక్షన్ చేస్తాను, ట్రెండ్ సెట్ చేస్తాను అని తిరుగుతూ ఉంటాడు.
ఒక మంచి కుటుంబ కథ చెప్తాడా? నేను నిర్మాతగా మంచి సినిమా తీస్తాను. ఒక మంచి ఫ్యామిలీ డ్రామా తీయాలి, సూపర్ హిట్ కొట్టాలి, జనం టిక్కెట్ల కోసం థియేటర్ దగ్గర కొట్టుకోవాలి.
జనాలు థియేటర్లకు రాక సినిమా తీసిన వాళ్ళందరూ కొట్టుకుంటున్నారు.
ఏంది సినిమాలు తీసేది? సినిమా థియేటర్లో మనకు అనుభవం లేదు. పెద్ద పెద్ద నిర్మాతలే గమ్ముకున్నారు. ఆ సినిమాల జోలికి పోవాకండి, ఒకసారి ఆలోచించుకోండి.
ఆలోచించేది లేదు, తీసేయడమే. శుభం పలకరా. అమృతం పిలిపించు, వాడికో బ్రేక్ ఇద్దాం, ఇండస్ట్రీని షేక్ చేద్దాం.
పోనీ నాకు విభీషణుడి వేషం ఇప్పించండి, బాగా నటిస్తాను.
మామా నీకు సగం వినిపిస్తుంది, సగం వినిపించదు. కృష్ణావతారంలో విభీషణుడు ఆడించి వచ్చాడు, దీనిలో భీష్ముడు ఉంటాడైతే.
ఎవడో ఒకడు నేను భీష్ముడిలా నటిస్తా, సూపర్గా నటిస్తా.
ఏంది నువ్వు నటించేది? భీష్ముడు లాగా మీసాలు గడ్డాలు పడితే నిన్ను నువ్వే గుర్తుపట్టలేవు. సర్లే ముందు సినిమా దీని తర్వాత చూద్దాం.
బావా, మీ బామృతిని పిలిపించు, రేపు మంచి ఫ్యామిలీ స్టోరీ చెప్పాలని చెప్పు, సరేనా?
నా బామార్ది సామాన్యుడు కాదు, ఓ పెద్ద జంతర్ మంతర్ జాదుగాడు. నువ్వు సినిమా తీయడానికి రెడీగా ఉండు, ఇండస్ట్రీని ఎర్రదిద్దాం.
యా.
హాయ్.
వీడేంటి ఉడతలు పట్టేవాళ్ళు ఉన్నాడు?
వాడు నా బామ్మర్ది క్రిష్.
నా అసలు పేరు మురళీకృష్ణ, కానీ అందరూ నన్ను ముద్దుగా క్రిష్ అంటారు.
ముద్దులా కాదు, మొద్దులాగున్నాడు. Worst fellow.
నా బావరిది ఏమన్నా అన్నావా?
ఇట్లాంటి మాత్రం బాగా పడతాయి నీకు.
కంగారులో మర్చిపోయా. సభకు నమస్కారం.
సభ అంటాడేంటి? ఇదేమన్నా రాజకీయ మీటింగా? సినిమా స్టోరీ సింటింగ్ కదా.
రారా, వచ్చి కూర్చో.
Hi hi hi.
Sir, ఇంతకుముందు మీరు ఏ సినిమాలో పనిచేశారు?
అబ్బో, ఒకటా రెండా, కొన్ని వందల సినిమాలకు గోస్ట్ రైటర్గా చేశాను.
వీడే పెద్ద గోస్ట్లా ఉన్నాడు, వరస్ట్ ఫెలో.
అందరూ నా టాలెంట్ వాడుకొని నన్ను తొక్కేశారు.
కాస్త గట్టిగా తొక్కాల్సింది, దరిద్రం పోయేది.
ఇంతకీ నువ్వేం సినిమాలు చేసావు స్వామి?
ఎవరు, నేనా?
మరి నేనా?
Pokiri, Baahubali, Magadheera, War 2, Coolie, అలాంటి సినిమాలన్నీ తీద్దాం అనుకున్నా. కానీ ఆల్రెడీ తీశారు కదా, మళ్ళీ నేను ఎందుకు తీయటం వృధా. అందుకే కొత్తగా వెరైటీగా సినిమా తీయాలని పుష్పం అనే టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించా.
పుష్ప ఆల్రెడీ తీసేశారు కదా.
అది పుష్ప, మనది పుష్పం, ఎర్ర పుష్పం.
వీడో ఎర్రి పుష్పం.
పనిలో పని నా వేషం గుర్తు చేయగలరు. దుశ్శాసనుడు వేషం ఇస్తే ద్రౌపది చీరలు లాగుతా.
ఏంది లాగేది? ముందు నువ్వు ప్యాంట్ జిప్పు సరిగా పెట్టుకో.
ముందు ఇది ఏ జోనర్ కథో చెప్పండి.
అన్ని జోనర్లన్నీ కలిపి కలిపి మిక్సీలో వేసి రుబ్బి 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 చేసినటువంటి మంచి love action crime violent story ఇది.
బా, గట్టి కథే. ముందు కథ చెప్పండి. ఇవెందుకు?
స్టోరీ చెప్పేటప్పుడు మూడు రావాలి కదా, అందుకే ఈ తుపాకీ కత్తి ఇవన్నీ పట్టుకొచ్చా. ఈ సంచిలో పట్టలేదు కానీ లేకపోతే పార, గుణపము, గొడ్డలి అన్నీ తెచ్చేవాడిని.
ఎందుకు? వ్యవసాయం చేయడానిక? ముందు కథ చెప్పు.
అందరూ వినండి, మళ్ళీ మళ్ళీ అడిగితే నాకు కోపం వస్తుంది.
కథ చెప్పవయ్యా ముందు.
అసలు కథ ఏంటంటే, హీరో హీరోయిన్ లవ్ చేస్తాడు, విలన్ కూడా హీరోయిన్ లవ్ చేస్తాడు. అప్పుడు హీరోయిన్ ఒక పరీక్ష పెడుతుంది,
క్వార్టర్లీనా, హాఫ్ ఇయర్లీనా?
Final exam. ఎవరైతే 100 కోట్లు ఇస్తారో వాళ్ళనే తను పెళ్లి చేసుకుంటా అంటుంది.
ఆహా, కథలో భలే మలుపు, సూపరు సూపరు.
ఏంది నీకు వినపడిందా?
మరి విలన్ ఎట్లాగో మర్డర్లు, స్మగ్లింగ్ అన్నీ చేస్తాడు కాబట్టి ఈజీగా 100 కోట్లు సంపాదించేస్తాడు. మరి హీరో ఎట్లా సంపాదిస్తాడు?
వీడేంటి నన్ను ఇలా అడుగుతున్నాడు? నాకేం తెలుసు, ఎలా వస్తాయి?
అందుకనే మన హీరో కూడా స్మగ్లింగ్లు, కిడ్నాప్లు, మర్డర్లు అన్నీ చేస్తుంటాడు.
మరి వాడు హీరో ఎందుకు అవుతాడు, విలన్ అవుతాడు కానీ.
ఈ రోజులో హీరో అలాగే ఉండాలే, నువ్వు మధ్యలో రాకు, నా కోపం వచ్చిందంటే నిన్ను కొరికి పడేస్తా. హీరోయిన్ ఇంటర్వెల్ టైంకి ఎక్కువ డబ్బు సంపాదించిన విలన్ని ప్రేమిస్తుంది. సెకండ్ హాఫ్లో మరి హీరో కోట్లు కోట్లు డబ్బు సంపాదించాడు కాబట్టి ఎట్లయినా హీరో హీరోనే కదా అని హీరోయిన్ హీరోని లవ్ చేస్తుంది. అప్పుడు విలని కోపం వచ్చి ఒక పూల తోటలో హీరోని కత్తితో పొడిచి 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 చంపాలని ప్లాన్ చేస్తాడు. కానీ మన హీరో ఎందుకు కోరుకుంటాడు? అదే పూల తోటలో విలన్ని పిస్టల్తో కాల్చి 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 చంపేస్తాడు. విలన్ రక్తంతో మల్లె తోట ఎర్రబడుతుంది. ఆ ఎర్రటి పూల మధ్యలో విలన్ రక్తంతో తడిసిన ఎర్రటి డ్రెస్సులో హీరో ఎర్ర పుష్పం అవుతాడు.
ఎలా ఉంది సార్ నా ఎర్ర పుష్పం కదా?
ఇదేం కదా ఇలా ఉంది?
ఈ రోజుల్లో సినిమాలు ఇలాగే ఉండాలి సార్. ఇంతకీ నా రెమ్యునరేషన్ ఎలా ఇస్తారు? వైటా బ్లాకా? ఎంత పెట్టుబడి పెడతారు? ఇది పాన్ ఇండియా సబ్జెక్టు, కనీసం 300 కోట్లైనా పెట్టాలి, అప్పుడే మంచి ఫీల్ వస్తుంది. నాకు మటుకు 10 కోట్లు ఇస్తేనే ఈ సినిమా తీయనిస్తా, లేకపోతే ఈ కథనేమను.
నేను కూడా ఇలాంటి కథతో సినిమా తీయను.
మీరు నాకు దొరికిన ఒకే ఒక సినిమా ప్రొడ్యూసరు, మీరు నాతో సినిమా తీయాల్సిందే, హిట్ కొట్టాల్సిందే.
వద్దురా నాయన, నీకో దండం, నీ సినిమాకో దండం, నీ కథకో పెద్ద దండం. ఓ,
ఈ కథ మీకు నచ్చకపోతే లో బడ్జెట్లో ఇంకో సినిమా ఉంది, శ్మశానంలో ప్రేమ. బాగా రియలిస్టిక్గా ఉండాలని శ్మశానంలో కూర్చొని కథ రాశాను.
ఆ శ్మశానంలోనే పడతావు, నిన్ను నీ కథని కలిపి పూడ్చి పెడతా.
సార్కి మూడ్ బాలేదు, ఈసారి మరొక కథతో వస్తా, కొత్త కథతో వస్తా, రేపొస్తా. సభకి నా నమస్కారం.
మీ బామ్మర్ది ఇక్కడికి వస్తే ఈ బిల్డింగ్ నుంచి వాడైనా దూకిపిస్తా, లేకపోతే నేనైనా దూకేస్తా. మెంటల్ తెప్పిస్తున్నాడు వేదవా.
ఓకే, అలాగే చేద్దాం. ఇదిగో నాకు మాత్రం అర్జునుడు వేషం ఇప్పించు, బాణాలు వేస్తాను బాగా.